రెండు తెలుగు రాష్ట్రాల న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అన్నారుగూడెం గ్రామం ఎస్సీ కాలనీ సమస్యల పరిష్కారానికి జిల్లా అధికారులకు గ్రీవెన్స్ పరిష్కృతిలో ఫిర్యాదు చేసిన స్థానిక గ్రామస్తులు, బీజేపీ నాయకులు ఆపద వెంకటరామారావు మరియు వారి బృందం సభ్యులు. అన్నారుగూడెం గ్రామంలోని గ్రామానికి మధ్యలో NSP Sagar కాలువ ఉన్నందున వ్యర్థాలు అన్ని కాలువలో పడేస్తూ, కాలువను ఇరుపక్కల గేదెలు కట్టేస్తూ గృహములు నిర్మించి పిల్ల కాలువలు ఆక్రమించడం జరిగింది. స్థానిక NSP అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ చోద్యం చూస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు అంటున్న స్థానికులు. ఖమ్మం జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించడంతో ఈరోజు జిల్లా పంచాయతీరాజ్ అధికారి ఆశాలత స్వయంగా అన్నారుగూడెం ఎస్సీ కాలనీని సందర్శించారు. కాలనీ వాసులు, గ్రామ పెద్దలు తమ సమస్యలు నేరుగా వివరించారు. ఈ సందర్భంగా డిపిఓ కీలక సూచనలు చేశారు. గ్రామంలోని ఎస్సీ కాలనీ కాలువలో ఇరువైపులా సరిహద్దులు గుర్తించాలి. కాలువ మొత్తానికి ఇరువైపులా సిమెంట్ లైనింగ్ కోసం అంచనా సిద్ధం చేయాలి. కాలువలకు ఇరుప్రక్కల మరుగునీరు వెళ్లే డ్రైనేజ్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. కాలనీలో కూడా శాశ్వత డ్రైనేజ్ సౌకర్యం ఏర్పాటు చేయాలి అంటూ సదరు పలు శాఖల అధికారులకు మౌఖిక ఆదేశాలు చేశారు. ఈ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ గారితో చర్చించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ పర్యటనలో తల్లాడ మండల MPDO Suresh, SP AE Ayesha, మండల అధికారులు, గ్రామ కార్యదర్శి వెంకటేశ్వర్లు, రమేష్, గ్రామ ప్రముఖులు ఆపద వెంకటరామారావు, తుమ్మలపల్లి రమేష్, ఎల్లంకి సుధాకర్, ఇసినపల్లి కృష్ణార్జున్, భవానీ, గొడ్ల సాల్మన్, గొడ్ల నరేష్, ఇసినపల్లి బాబు, ఇసినపల్లి పేతురు, ఎస్సీ కాలనీ వాసులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మరో ముఖ్య సూచన, NSP అధికారుల నిర్లక్ష్యమే ఇటువంటి దుర్గంధాలకు ముఖ్య కారణాలు. ఎస్సీ కాల్వకు ఇరువైపులా చెట్లు నిర్మించకుండా, కనీస మరమ్మతులు చేయకుండా చోద్యం చూస్తున్న వైనం విదితమే. ఫోన్ చేసినా, సమాచారం అందించినా కనీసం చలించని NSP అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక గ్రామస్తులు, సామాజిక కార్యకర్తలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేశారు.
వీళ్ళందరినీ ఎంబడి పెట్టుకోవాలి నువ్వు. మేము వచ్చినప్పుడు
అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్మటి ఉండాలి బాబు.
అన్నిటికీ నువ్వే తిట్లు తిను, సెక్రటరీలే తిట్లు తినండి అన్నిటికీ. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ పనులు చెప్పుడు లేదు.
మరి అంతే కదా.
మీరు
ఇట్లా బాబు,
ఇవాళ గుర్తుకొచ్చిందా నీకు? ఏం పేరు అని పేరు?
కేసు
నీకు లేదా రెస్పాన్సిబిలిటీ? వాడుకుని నీళ్ళు వెళ్ళిపోతుంటే చూద్దురా అని ఇవాళ పిలుస్తున్నా. రోజు తిరుగుతావు కదా ఊర్లో,
రోజు గొడవలు అవుతున్నాయి మేడం గారు.
గొడవలు అయితే పోలీసు ఆ నీళ్ళు ఎడిపించినా నువ్వు బయటికి పోవడానికి రోడ్డు మీద.
ఎవరు పెట్టారండి? అటు నుంచి వచ్చి ఇటు వస్తుంది నీళ్ళు.
ఇప్పుడు ఆ ట్యాప్ ఎవరిదమ్మా?
మీ పైప్ ఎటుంది?
ఆ నీళ్ళు ఎవరిది? ఈ నీళ్ళు ఎవరి?
మీ పైప్ ఎటుంది?
మరి అవి మా గిన్నె వస్తున్నాయి, మరి అవన్నీ ఇటు పోయి దిక్కులు.
అవన్నీ నువ్వు ఇంకుడు గుంత కట్టు అక్కడ,
ఆ నీళ్ళు అటు నుంచి వస్తున్నాయి అండి ఇటు.
అందరిని అంటున్నారు.
నువ్వు ఇంకుడు గుంత కట్టమ్మా,
ఇంకుడు గుంత కట్టుకోండి మీ ఇంట్లో.
నువ్వు ఇంకుడు గుంత కట్టు, లేకపోతే రేపు పొద్దున్న డమ్మి చేయండి. ఏడి
మరి అటు అందరూ వచ్చి.
మేడం గారు ఉన్నాడు.
సరే, డమ్మీ చేయి.
సరే మేడం గారు.
బయటకు వచ్చేది డ్యామేజ్ ఇంట్లో తర్వాత చూస్తాం అది కూడా.
ఇంట్లో
కానీ ముందైతే లోపల
ఆయన్ని ఆధార్ నెంబరు వేరే వాళ్ళకి పడుతుంది, ఈయన వాళ్ళే. దాని కరెక్షన్ కోసం మేము పై వాళ్ళకి పంపిస్తాం సార్.
సెక్రటరీ చెప్పాను, వెళ్తే చెప్తా. ఊర్లో వాళ్ళకే చెప్పాలి, సెక్రటరీ కాదు. ఊర్లో వాళ్ళే రాజకీయం చేసేది. ఇది తీయలేదనుకో వీళ్ళు ఈ నెలలో జీతం ఉండదు నీకు.
అది మనకి లాగిన్లో అన్నా మారడానికి ఇస్తారు, లేదా వాళ్ళన్నా చేసి పంపిస్తారు.
ఆ గేదెలకు కట్టేస్తే తీసుకొచ్చి బజార్ దొడ్లో వేసి ఏమైనా పడబెట్టు.
ఇప్పుడు ఎవరైతే పట్టుకుంటారో
ఒకవేళ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే ఎఫ్ఐఆర్ బుక్ చేయి, నేను ఇస్తాను మీకు సపోర్ట్. వెనుక
ఓకే.
రమణ రేపు క్లియర్ చేయాలి. అది
ఇది కూడా తీసేయాలి.
లేకపోయినా కానీ జనాన్ని కానీ అందరే కూడా చేపించేద్దాం ఉండాలి. అది కాడ
అందరికీ చెబుతాం, ఒకళ్ళే కాదు, అందరు నోటి చెప్తాం.
సర్లే, ఆయన ఎంత మాట్లాడితే కానీ నువ్వు కూడా నువ్వు మా తర్వాత తగు పెట్టుకో.
ఒకళ్ళు ఒకళ్ళంటే ఒకరిని చూసి మరి కట్టేసేది కాదు, ఒకరిని చూసి ఒకరు కట్టేసేది మరి
కానీ ఇది తీయలేదనుకో సాయంత్రం వరకు తీసుకుపోయి మన డంపింగ్ యార్డ్లో ఎరువు తయారు చేయండి.
ఇది రోడ్డు మీద.